స్టేట్ వైడ్ ఈ గాంజా కంట్రోల్ చేయడానికి టాప్ మోస్ట్ ప్రయారిటీగా పెట్టడం జరిగింది. అదేవిధంగా మన విజయనగరం జిల్లాలో కూడా గత పది రోజుల నుంచి గాంజా మీద చెకింగ్స్, గాంజా మీద రేడ్స్ ముమ్మరం చేయడం జరిగింది. అదే క్రమంలో రాజం పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ గాంజా చెకింగ్ చేస్తుండగా ఇన్ఫర్మేషన్ మీద ముగ్గురును ఒక చోట గాంజా ఎక్స్చేంజ్ చేస్తూ పట్టుకోవడం జరిగింది. దాంట్లో ఏ వన్ సల్పు పాంగి, అతను కోరాపుట్ డిస్ట్రిక్ట్ సంబంధించిన అతను అతను గాంజా సప్లై చేస్తున్నారు. సో గాంజా సప్లై చేస్తూ ఇక్కడ శ్రీకాకుళం ఎచ్చెర్ల సంబంధించి ఇద్దరు కుర్రవాళ్ళకి అతను గాంజా అమ్మడానికి వచ్చే క్రమంలో వాళ్ళను ఇద్దరు ముగ్గురిని పట్టు పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి ten K G eight ninety seven grams ganja worth about two lakh rupees seize చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే మోటార్ సైకిల్ మీద వచ్చారో ఆ మోటార్ సైకిల్ కూడా సీజ్ చేయడం జరిగింది. దాంతోపాటు మూడు సెల్ ఫోన్స్ సీజ్ చేయడం జరిగింది. సో ఈ సల్పు పాంగి అనే అతను సౌమిత్ అండ్ వెంకటేష్ వాళ్ళిద్దరికి గాంజా సప్లై చేస్తున్నారు. సౌమిత్ అండ్ వెంకటేష్ ఎచ్చెర్ల శ్రీకాకుళం డిస్ట్రిక్ట్కి సంబంధించిన వాళ్ళు. వాళ్ళు ఆ గాంజా తీసుకొని చిన్న చిన్న ప్యాకెట్స్లో డివైడ్ చేసి ఆ చిన్న చిన్న ప్యాకెట్స్ కూర వాళ్ళకి అండ్ ఎవరైతే పీల్చుతున్నారో వాళ్ళకి అమ్ముతున్నారు. సో వాళ్ళ ముగ్గురును ఒక చోట పట్టడం పట్టుకోవడం జరిగింది. దాని తర్వాత వాళ్ళని ఇంటరోగేట్ చేస్తే ఎవరైతే వాళ్ళ దగ్గర నుంచి ఫ్రీక్వెంట్గా ఈ గాంజా కొంటున్నారో, పీల్చడానికి గాంజా కొంటున్నారో వాళ్ళను కూడా ట్రేస్ అవుట్ చేసి ఐదు మందిని వాళ్ళను కూడా పట్టుకోవడం జరిగింది. వాళ్ళంతా రాజం టౌన్ సంబంధించిన వాళ్ళు, దాంట్లో ఒక మైనర్ కూడా ఉన్నారు.